అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము సర్వ శరీరులు. యెషయా గ్రంథము నలభయో అధ్యాయం ఆరో వచనము, సర్వశరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది. ఈ వాక్యం బట్టి చూస్తే సర్వశరీరులు అనగా శరీరము కలిగిన ప్రతి మనిషి గడ్డితో పోల్చబడ్డాడు. ఈ శరీరులు ఎవరైనా అందమైన వారైతే వారి అందము అడవి పువ్వుతో పోల్చబడింది. మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనము, ఏలయనగా సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది అని పేతురు కూడా సర్వశరీరులను గడ్డితోనూ వారి అందాన్ని గడ్డి పువ్వుతోనూ పోల్చాడు. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఎనిమిదో వచనము, గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును. ఈ వాక్యం ప్రకారము సర్వశరీరులు ఎంత అల్పమైన ఎన్నికలేని వారో కదా. అయితే ఇలాంటి వారిని దేవుడు యిర్మీయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఏడో వచనం ప్రకారము నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను అన్నాడు. ఇలాంటి గడ్డి లాంటి అడవి పువ్వు లాంటి శరీరులకు ఆయన దేవుడై ఉన్నాడు. అయితే ఇలాంటి మానవుల కొరకు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు పాప శరీరాకారముగా ఈ లోకమునకు దేవుడే మనుష్యుడిగా వచ్చినాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచారో వారు రక్షింపబడతారు. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం పదహారో వచనము, అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు. పదకొండవ అధ్యాయంలోని విశ్వాసుల పట్టికలో ఉన్న వారిని బట్టి దేవుడు వారి దేవుడు అని అనిపించుకోవడానికి సిగ్గుపడలేదు. ఈరోజు నీవు ఎవరైనా మన కోసం సర్వ శరీరుల కోసం అంతగా తగ్గించుకున్న దేవుణ్ణి నీ దేవుడుగా అంగీకరించడానికి సిగ్గుపడుతున్నావా? ఆయన ఒక కులానికి, ఒక మతానికి, ఒక వర్గానికి దేవుడు కాడు. నేను సర్వశరీరులకు దేవుడను అన్నాడు. ఈరోజే దేవుణ్ణి రక్షకునిగా అంగీకరించి కీర్తనలు అరవై ఐదో అధ్యాయము రెండో వచనము, ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. ఈయన సర్వశరీరులకు దేవుడు మాత్రమే కాదు, సర్వశరీరులు ఆయన యొద్దకు వచ్చి ప్రార్థించినప్పుడు మన ప్రార్థన ఆలకించి జవాబిస్తాడు. ఎవరైనా గొప్పవారికి, జ్ఞానులకు నేను దేవుడను అనిపించుకోవడానికి ఇష్టపడతారు. కానీ మన దేవుడు అల్పమైన గడ్డి లాంటి అడవి పువ్వు లాంటి మనకు దేవుడయ్యాడు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు నిజముగా ఎంత ధన్యులో గదా. ప్రేస్తల.